Hello everyone, welcome to our channel. So రాష్ట్రపతి టాపిక్ సంబంధించి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. జీపీఓ కానీ గ్రూప్ టూ కానీ ఎనీ ఎగ్జామ్లో ఈ రాష్ట్రపతి సంబంధించి వన్ క్వశ్చన్ వస్తుంది. రీసెంట్గా గ్రూప్ టూ గ్రూప్ త్రీలో వన్ క్వశ్చన్ వచ్చింది. సో ఈ రాష్ట్రపతి సంబంధించి మనకి ఎక్కడ ఉందంటే రాజ్యాంగంలో మొత్తం ఇరవై ఐదు పార్ట్స్ రాజ్యాంగంలో. సో పార్ట్ ఫిఫ్త్లో మనకు రాష్ట్రపతి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మనకు రాష్ట్ర మన భారతదేశం వివిధ రాజ్యాంగాల నుంచి వెళ్ళి కొన్ని కొన్ని పార్ట్స్ తీసుకున్నారు కదా. సో రాష్ట్రపతి సంబంధించి మనం యూఎస్ఏ యూనిట్ అమెరికా నుంచి వెళ్ళి రాష్ట్రపతి సంబంధించి ఏమేమి తీసుకున్నాం అంటే, ఒకటి రాష్ట్రపతి యొక్క ఎన్నిక గురించి మనం అమెరికా నుండి తీసుకున్నాం. రాష్ట్రపతిని తొలగించే పద్ధతి కూడా మనం అమెరికా నుంచి తీసుకున్నాం. అదేవిధంగా రాష్ట్రపతి సర్వసైన్యాధ్యక్షుడు ఉండే అదే కూడా మనం యూఎస్ఏ నుంచి తీసుకున్నాం. దేశాధినేతగా రాష్ట్రపతి ఉండడం కూడా మనం యూఎస్ఏ నుండి తీసుకున్నాం. ఈ నాలుగు అంశాలు వచ్చేసి మనం యూఎస్ఏ నుంచి తీసుకున్నాం. మన క్లాస్ అనేది చాలా షార్ట్ అండ్ స్వీట్గా ఉంటాయి. యాభై మూడు ఆర్టికల్ ఏం చెప్తుందంటే కార్య రాష్ట్రపతి యొక్క కార్యనిర్వహణ అధికారాలు రాష్ట్రపతికి ఉంటాయని చెప్పేసి చెప్తుంది. ఓకేనా? యాభై మూడు ఆర్టికల్ కార్యనిర్వహణ అధికారాలు ప్రెసిడెంట్కి ఉన్నాయని చెప్పేసి చెప్తుంది. యాభై నాలుగవ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే రాష్ట్రపతి యొక్క ఎన్నుకునే సభ్యులు, అంటే రాష్ట్రపతి ఎన్నికలు ఉంటాయి ప్రెసిడెంట్ ఎలక్షన్స్. ఈ ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో ఎవరెవరు ఓటు వేస్తారని చెప్పేసి చెప్పే ఆర్టికల్ యాభై నాలుగు, చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు మనకు రాష్ట్రపతి ఎన్నికల్లో ఎవరెవరు పోటీ చేస్తారంటే ఎంపీస్ ఆఫ్ బోత్ సభ, అంటే లోక్సభ రాజ్యసభ ఎన్నికైన ఎలక్టెడ్ మెంబర్స్ ఓటు వేస్తారు. రాజ్యసభ లోక్సభలో ఎలక్టెడ్ అయిన ఎమ్మెల్యేస్ ఓటు వేస్తారు. నెక్స్ట్ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ మనకు ఓటేస్తారు. నెక్స్ట్ ఇది చాలా ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల తొంభై రెండులో డె డెబ్బైవ రాజ్యాంగ సవరణ వేస్తారు. ఈ డెబ్బైవ రాజ్యాంగ సవరణ ద్వారా ఢిల్లీ అదేవిధంగా పుదుచ్చేరి ఎమ్మెల్యేలు కూడా రాష్ట్రపతి ఎన్నికల్లో ఓటేస్తారు. చాలా చాలా important. Nineteen ninety two year గుర్తుంచుకోవాలి, డెబ్బైవ రాజ్యాంగ సవరణ గుర్తుంచుకోవాలి, ఢిల్లీ అండ్ పాండిచ్చేరి రాష్ట్రాలు కూడా గుర్తుంచుకోవాలి. ఓకేనా? వీళ్ళు కూడా పోటీ చేస్తారు. నోట్, పన్నెండు నామినేటెడ్ ఎంపీస్, మన రాజ్యసభకు పన్నెండు మంది నామినేటెడ్ ఎమ్మెల్ ఎంపీ ఎమ్మెల్ ఎంపీలు, అదే M L Cs member of legislative assembly వచ్చేసి మనకు ఆరు రాష్ట్రాలకు ఉంటాయి. ఎమ్మెల్సీలు ఆరు రాష్ట్రాలకు ఉన్నాయి భారతదేశం ప్రస్తుతం. ఏ రాష్ట్రాలకు? మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, బీహార్, ఉత్తరప్రదేశ్. ఈ ఆరు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీలు రాష్ట్రపతి ఎన్నికల్లో ఓటేయరు. ఓకేనా? గుర్తుంచుకోవాలి. ఈ ఆరు ఆరు రాష్ట్రాలు కూడా గుర్తుంచుకోవాలి, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఓటు వాల్యూ అనేది M M L A vote M P vote value అందరూ same, but M L A vote value అన్ని రాష్ట్రాల్లో సేమ్ లేదు. అత్యధికంగా ఎమ్మెల్యే ఓటు వాల్యూ ఉన్న రాష్ట్రాలు యూపీ, తమిళనాడు, జార్ఖండ్.
సో ఎమ్మెల్యే ఓటు తక్కువ ఉన్న రాష్ట్రాలు ఏంటి అంటే సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, మిజోరం, వీటికి ఓటు తక్కువ ఉన్నది. నెక్స్ట్ యాభై ఐదవ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే ఎలక్షన్ ప్రాసెస్ చెప్తుంది. యాభై నాలుగేమో ఎన్నికలలో ఎవరెవరు పాల్గొంటే చెప్తే, యాభై ఐదు ఎలక్షన్ ప్రాసెస్ ఎట్లా చేయాలని చెప్పేసి చెప్తుంది. ఎవరు గెలుస్తారు? ఇప్పుడు వంద ఓట్లు ఉన్నాయి అనుకో రాష్ట్రపతి ఎన్నికల, యాభై ఒక్క ఓట్లు వచ్చిన వాళ్ళు మాత్రమే గెలుస్తారు. నలభై తొమ్మిది వస్తే ఏం చేస్తారంటే ముగ్గురు పోటీ చేసి అనుకో టాప్ టూ ఉంటారు, త్రీ పర్సన్ ఏం చేస్తారంటే ఇది ఖచ్చితంగా రెండో ప్రాధాన్యత ఓట్లు ఉంటాయి, వీళ్ళకి యాడ్ చేస్తారు. అట్లా ర్యాపిడ్ రివిజన్ క్లాసెస్ కాదు మొత్తం చెప్పాలి, మనకి ఏది అవసరం అది చేయాలి. యాభై ఆరవ ఆర్టికల్ ఏం చెప్తుంటే పదవీ కాలం, రాష్ట్రపతి యొక్క పదవీ కాలం ఐదు సంవత్సరాలు అని చెప్పేసి యాభై ఆరవ ఆర్టికల్ చెప్తుంది. నెక్స్ట్ అర్హతలు, రాష్ట్రపతి పోటీ చేయాలంటే మనకు రెండు అర్హతలు ఉండాలి. ఒకటి ముప్పై ఐదు సంవత్సరాలు ఉండాలి, లోక్సభకు ఎన్నికయ్యే అన్ని అర్హతలు ఈయనకు ఉండాలా. పోటీ చేసే అభ్యర్థి అంటే ఒక పర్సన్, ఇప్పుడు నేను పోటీ అయితే నాకు అర్హత ఉండదు, ఎందుకంటే I mean ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నా కానీ నాకు ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఒక పర్సన్ రాష్ట్రపతి పోటీ చేద్దాం అనుకుంటాడు, అయితే ఈయన పోయి డైరెక్ట్ నామినేషన్ వేయడానికి ఉండదు. సో ఈ పర్సన్ ఏమైనా ఈయన నామినేట్ చేస్తే ఈయన యాభై మంది ఎలక్ట్రల్ కాలేజ్ ప్రతిపాదించాలి, మరొక యాభై మంది బలపరచాలి. అంటే వంద మంది ఎంపీలు అంటే ఎలక్ట్రల్ ఎమ్మెల్యేస్ కానీ ఎంపీస్ కానీ వీళ్ళు వంద మంది సపోర్ట్ ఉంటేనే ఈయన నామినేషన్ వేయగలుగుతాడు. యాభై మంది బలపరచాలి, యాభై మంది ప్రతిపాదించాలి. నెక్స్ట్ అరవై ఒకటవ రాజ్యాంగ చాలా చాలా ఇంపార్టెంట్. అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ అంటే మహాభియోగ తీర్మానం, అంటే రాష్ట్రపతి తొలగించే ఈ ప్రాసెస్ని మహాభియోగ తీర్మానం అంటారు. సో ఇది మనం ఎక్కడి నుంచి తీసుకున్నాం అంటే ఇందాక చెప్పిన యూఎస్ఏ నుంచి తీసుకున్నాం. అయితే ఒక రాష్ట్రపతిని తొలగించాలంటే మనకు ఒక ప్రాసెస్ ఉంటుంది. ఇది ఏ ప్రాసెస్ అంటే ఇప్పుడు రాష్ట్రపతి తొలగించాలంటే ఒకటి బై నాలుగో వంతు సభ్యులు ఏదైనా సభ, లోక్సభ కానీ రాజ్యసభ కానీ ఒకటి బై నాలుగో వంతు సభ్యులు సంతకాలు పెట్టి పద్నాలుగు రోజుల ముందు స్పీకర్కి ఇవ్వాలి. మేము రాష్ట్రపతి మీద ఆ మహాభియోగ తీర్మానం పెడదామని చెప్పి స్పీకర్కి ఇస్తే స్పీకర్ యాక్సెప్ట్ చేస్తే ఏ సభ, ఎనీ లోక్సభ కానీ రాజ్యసభ కానీ, లోక్సభ అయితే స్పీకరు, రాజ్యసభ అయితే చైర్మన్, వీళ్ళకి ఇస్తే ఈయన ఈయన ఏం చేస్తాడు, సభలో ఓటింగ్ పెడతాడు. ఓటింగ్ పెడితే టూ బై థర్డ్ మెజారిటీతో ఆమోదించాలి. టూ బై థర్డ్ మెజారిటీతో ఆమోదించినాక ఒక కమిటీ ఏర్పాటు చేస్తారు, విచారణ కమిటీ అని చెప్తారు. ఈ విచారణ కమిటీ ఓకే రాష్ట్రపతి తప్పు చేసిండు అని భావిస్తేనే నెక్స్ట్ ఇంకో సభకు పోతుంది. ఇక ఫస్ట్ ఇది లోక్సభకు ప్రవేశపెట్టింది అనుకోండి, టూ బై థర్డ్తో ఓకే అన్నారు. తర్వాత ఒక కమిటీకి పోతుంది, కమిటీ కూడా ఓకే అంటే అప్పుడు రాజ్యసభకు పెడుతుంది. రాజ్యసభ రాజ్యసభ కూడా ఓకే ఈయన తప్పు చేసిండు అని చెప్పేసి చెప్తే తప్పు చేసి అని చెప్పి టూ బై థర్డ్ మెజారిటీతోని ఆమోదిస్తే ఈ డైరెక్ట్ రాష్ట్రపతి అప్పంజలు తీసేయచ్చు. ఈ మూడు స్టేజ్ల్లో ఏ స్టేజ్లో కూడా రాష్ట్రపతి తప్పు చేయలేదు లేదా టూ బై థర్డ్ మెజారిటీ రాకపోతే ఆ ఇంపీచ్మెంట్ అనేది వర్తించదు. ఇది ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్.
నెక్స్ట్ డెబ్బై ఒకటవ రాజ్యాంగ సవరణ ఏం చెప్తుందంటే, సారీ డెబ్బై ఒకటవ ఆర్టికల్ ఏం చెప్తుందంటే, ఇప్పుడు మనకు రాష్ట్రపతి ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చింది ఈరోజు పన్నెండు తారీఖు వచ్చింది అనుకోండి, మే పన్నెండు తారీఖు వచ్చింది. సో ఈ రాష్ట్రపతి నోటిఫికేషన్ వచ్చినాక ఎవ్వరు కూడా ఈ ఎలక్షన్స్ మీద కోర్టుకు వెళ్ళడానికి వీల్లేదు. ఎప్పుడు వెళ్ళచ్చు అంటే ఎలక్షన్ ప్రాసెస్ అయిపోయింది, అయిపోయినాక అంటే ముప్పై రోజుల లోపు ఎప్పుడైనా సుప్రీంకోర్టుకి వెళ్ళచ్చు. ఎవరు వెళ్ళాలి? నువ్వు నేను కాదు, ఎవరైతే పోటీ చేస్తారో ఆ పర్సను, లేదా ఎవరైతే ఓటు వేస్తారో ఆ పర్సన్, అతనితో పాటు ఇరవై మెంబర్ సంతకాలతో ముప్పై రోజులలో ఎప్పుడైనా పోవచ్చు. ఫస్ట్ టైం మన రాష్ట్రపతి ఎవరి మీద పెట్టిందంటే వివి గిరి పైన ఆ మహాభియో ఇంపీచ్మెంట్ అనేది పెట్టడం జరిగింది. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్. డెబ్బై నాలుగు వన్ ఏంటంటే చాలా ఇంపార్టెంట్, పీఎస్సీలో వచ్చింది, గ్రూప్ టూలో వచ్చింది. మన ప్రెసిడెంట్ సమా సహాయం చేయడానికి P M plus council of minister ఉంటాడు. Fourteen seventy four one seventy five one ఏం చెప్తుంది అంటే అపాయింట్మెంట్ ఆఫ్ ప్రైమ్ మినిస్టర్, అంటే రాష్ట్రపతి మన ప్రధానమంత్రి యొక్క అపాయింట్మెంట్ గురించి చెప్పేదే డెబ్బై ఐదు ఆర్టికల్. డెబ్బై నాలుగు ఏంది? ప్రెసిడెంట్ సహాయం చేయడానికి ప్రధానమంత్రి ప్లస్ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్ ఉంటారు. డెబ్బై ఐదు ఏంటి? ప్రధానమంత్రిని ఎట్లా అపాయింట్మెంట్ చేస్తారో డెబ్బై ఐదు. డెబ్బై ఆరు ఏంటిది? Attorney general. One twenty four ఏంటిది? ఎస్సీ సుప్రీంకోర్టు జడ్జెస్ సిజేఐని ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ ప్రకారం నియమిస్తారు. వన్ ట్వంటీ సిక్స్ ఏంటిది? హైకోర్టు సంబంధించిన జడ్జెస్ని నియమిస్తారు. వన్ ఫిఫ్టీ ఫైవ్ ఏంటిది? గవర్నర్ గురించి నిర్ణయిస్తారు. త్రీ ట్వంటీ ఫోర్ ఏంటిది? Election commission. Two eighty ఏంటిది? Finance commission. One forty eight ఏంటిది? కాగ్. త్రీ థర్టీ ఎయిట్ ఏంటిది? S C commission. Three thirty eight A ఏంది? S T commission. Three thirty eight B ఏంది? బీసీ కమిషన్. ఇవన్నిటిని రాష్ట్రపతి నియమిస్తాడు. ఓకేనా? త్రీ థర్టీ వన్ ఆర్టికల్ ప్రకారం ఆంగ్లో ఇండియన్స్ కూడా టూ మెంబర్స్ని నామినేట్ చేస్తున్నారు లోక్సభలో. బట్ నూట నలుగో రాజ్యాంగ సవరణ ద్వారా దీన్ని పది ఇయర్స్ వరకు నామినేట్ చేసులే అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకోటి ఇది చాలా ఇంపార్టెంట్, నూట మూడవ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే ఎంపీస్ని అనర్హులుగా ప్రకటించే అధికారం రాష్ట్రపతికి ఉంది అని చెప్తుంది. నూట ఎనిమిదవ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే జాయింట్ సిట్టింగ్ని రాష్ట్రపతి ఏర్పాటు చేస్తారని చెప్తుంది. ఇప్పుడు మూడు సార్లు జాయింట్ సిట్టింగ్ అనేది మనం ఏర్పాటు చేసాం. ఒకటి వరకట్న నిషేధ చట్టం, ఒకటి పోటా, ఇంకోటి టెర్రరిస్ట్ సంబంధించి, ఈ మూడు, ఇంకోటి ఇంటర్నెట్ సంబంధించి మూడు సార్లు మనం ఏర్పాటు చేసుకున్నాం. త్రిబుల్ వన్ ఏంటిది? ఒక లోక్సభ రాజ్యసభ ఆమోదించిన బిల్లు ప్రెసిడెంట్ ఆమోదిస్తేనే అది చట్టంగా మారుతుంది. సో త్రిబుల్ వన్ ప్రకారం ప్రెసిడెంట్ బిల్లు ఆమోదిస్తాడు. వన్ ట్వంటీ త్రీ ఏంటిది? రాష్ట్రపతి పార్లమెంట్ సమావేశాలు లేనప్పుడు ఆర్డినెన్స్ని జారీ చేస్తాడు. ఈ ఆర్డినెన్స్ యొక్క కాలం ఆరు నెలల ఆరు వారాలు. టూ not one ఏంటిది? కొన్ని బిల్స్ గవర్నర్స్ రాష్ట్రపతి సెండ్ చేస్తాడు. సో ఏ ఆర్టికల్ ప్రకారం? టూ వన్ ప్రకారమే, టూ జీరో వన్ ప్రకారం.
రాష్ట్రపతికి కొన్ని వీటోస్ ఉంటాయి. అబ్సల్యూట్ వీటో అంటే కొన్ని బిల్స్ పంపుతారు కదా, ఇప్పుడు పార్ లోక్సభ రాజ్యసభ ఆమోదించి కొన్ని బిల్స్ పంపింది అనుకోండి, ఆ బిల్స్ గురించి ఒక బిల్లు పంపింది లోక్సభ రాజ్యసభ ఆమోదించి ఒక బిల్లు వచ్చింది రాష్ట్రపతి దగ్గరికి. అప్పుడు రాష్ట్రపతి దగ్గర నాలుగు చాయిస్లు ఉంటాయి, మూడు చాయిస్లు ఉంటాయి. ఒకటి అబ్సల్యూట్ వీటో అంటే డైరెక్ట్ పంపిస్తారు, ఏ ఇది వద్దు అని చెప్పేసి పార్లమెంట్ పంపిస్తారు. మళ్ళీ పార్లమెంట్ అదే బిల్లుని కొన్ని చేంజెస్తో కానీ చేంజెస్ లేకుండా పంపిస్తే ఖచ్చితంగా రాష్ట్రపతి ఆమోదించాలి. రెండోది సస్పెన్సివ్, ఏ లేదు ఇలా కొన్ని తప్పులు ఉన్నాయి అది సవరణ చేయి సవరణ చేయి అని చెప్పేస్తే దాన్ని సస్పెన్సివ్ వీటో అంటారు. పాకెట్ వీటో, పాకెట్ వీటో మన దీని గురించి మనకు రాష్ట్రపతి వన్ ఫోర్ త్రీ ప్రకారం సుప్రీంకోర్టు సలహా అడిగింది. పాకెట్ వీటో అంటే ఏంటంటే ఒక బిల్లు పంపుతారు రాష్ట్రపతికి, ఆమె ఆమోదం తెలిపది ప్లస్ రిజెక్ట్ చేయదు, ఓకేనా, ఆమె దగ్గరనే పెట్టుకుంటే పాకెట్ వీటో అంటారు. ఇట్లా ఎంత కాలమైనా పెట్టుకోవచ్చు, టైం పీరియడ్ అనేది లేదు, ఎంత కాలమైనా రాష్ట్రపతి దగ్గర పెట్టుకోవచ్చు. దీని కొంచెం మన ఇష్యూ అయింది. నో వీటో, వీటో చేయని కొన్ని ఉంటాయి. ఒకటి ఏంటిది, రాజ్యాంగ సవరణను వీటో చేసే అధికారం లేదు. ఎస్ఆర్సి కొత్త రాష్ట్రాలు ఏర్పాటు చేసే బిల్లుపైన వీటో చేసే అధికారం లేదు. ఫైనాన్స్ బిల్లు ఏవైతే ఉంటే వాటిపైన వీటో చేసే అధికారం లేదు. రాష్ట్రపతి ముందస్తు అనుమతితో కూడా ఈ మూడింటిని ప్రవేశపెట్టాలి. న్యాయాధికారాలు, రాష్ట్రపతికి ఒక ఐదు రకాల న్యాయాధికారాలు ఉంటాయి. పార్డన్ అంటే ఒక పర్సన్కి శిక్ష చేసి జైలు శిక్ష, సో ఈయన తప్పించుకోవాలంటే రాష్ట్రపతి క్షమాభిక్ష పెడతారు. ఏ ఆర్టికల్ ప్రకారం, సెవెంటీ టూ ప్రకారం. ఐదు రకాల క్షమాభిక్ష అధికారాలు ఉంటాయి. ఒకటి పార్డన్, పార్డన్ అంటే ఏంటంటే శిక్షను పూర్తిగా రద్దు చేయడాన్ని పార్డన్ అంటారు. కమ్యూటేషన్, పెద్ద శిక్షని చిన్న శిక్షగా మారుస్తారు. రెమిషన్, శిక్షా కాలంలో మార్పు లేకుండా శిక్షా రకంలో మార్పు చేస్తారు. రెస్ప్రైవ్, శిక్షా కాలంలో మార్పు లేకుండా శిక్షా రకంలో. నెక్స్ట్ రిప్రైవ్, శిక్ష అమలును కొన్ని రోజులు వాయిదా వేస్తారు. ఇక్కడ చూడండి, రెమిషన్ అంటే ఏంటంటే రకంలో మార్పు ఉండదు కానీ కాలంలో మార్పు ఉంటుంది, రెమిషన్. రిప్రైవ్స్ ఏంటంటే శిక్ష రకంలో మార్పు ఉంటుంది, టైంలో మార్పు ఉండదు. ఇది ఇంపార్టెంట్. కొన్ని అపాయింట్మెంట్స్ను రా గవర్నర్ చేస్తాడు, ఇది అవసరం లేదు. Appointed by governor but remove by రాష్ట్రపతి, అంటే గవర్నర్ అపాయింట్మెంట్ చేసినా గవర్నర్కు తొలగించే అధికారం లేదు, రాష్ట్రపతికి ఉంటుంది. అవి ఏంటంటే ఒకటి ఎలక్షన్, రాష్ట్ర ఎలక్షన్ కమిషను, రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషను, ఇవన్నీ. ఇది రాష్ట్ర పంచాయతీ క్విక్ రివిజన్. ఇది వేరే వాళ్ళు చెప్తే ఒక గంట రెండు గంటలు చెప్తారు, బట్ మనం ఏంది షార్ట్ అండ్ సెట్లో టెన్ మినిట్స్లో కంప్లీట్ చేసినాం.